రాత్రి సమయం ఇంటి బయట ఉన్న కాకి దగ్గరికి తన ఫ్రెండ్ కొంగ వచ్చింది.
ఏరా కాకి, పడుకోకుండా ఇంకా బయటే ఉన్నావు?
నిద్ర పట్టడం లేదురా.
ఎలా పడుతుంది నిద్ర? చనిపోయిన నా చెల్లికి మాటిచ్చానని మీ నాన్న పిచ్చుకని చూపించి పెళ్లి చేసుకోమంటాడు. లేదు లేదు, నేను కూడా చనిపోయిన మా అన్నయ్య దగ్గర మాట తీసుకున్నానని పావురాన్ని చూపించి పెళ్లి చేసుకోమని మీ అమ్మ చెప్తుంది. ఈ విషయం తెలియకుండా నువ్వు నిజాయితీగా చిలుకని ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు. చివరికి ఎవ్వరినీ పెళ్లి చేసుకోకుండా ఇలా మిగిలిపోయావు
అని కొంగ అంటుండగా పిచ్చుక వచ్చింది. కాకిని చూసి సిగ్గుపడుతూ, నేనుండగా కాకి బావ ఒంటరిగా ఎలా ఉంటాడు కొంగన్నయ్య? నేను కాకి బావని పెళ్లి చేసుకుంటాను, ఏమంటావు బావా?
అనడానికి కాకిబావ దగ్గర ఎలాంటి మాటలు లేవు పిచ్చుక చెల్లెమ్మ, అందుకే అలా మౌనంగా ఉన్నాడు.
మౌనం అంగీకారమే కదా కొంగన్నయ్యా, నాతో పెళ్లికి కాకి బావ ఒప్పుకున్నట్టే కదా.
లేదు లేదు పిచ్చుక, నేను నీతో పెళ్లికి ఒప్పుకోలేదు. నీతో పెళ్లి, జీవితం, కాపురం ఎలా ఉంటాయా అని ఆలోచిస్తున్నాను పిచ్చుక.
నాతో జీవితం కాపురం ఎలా ఉన్నాయి బావా?
నిజం చెప్తే నువ్వు గుండె పగిలి ఏడుస్తావు పిచ్చుక.
అంత భయంకరంగా ఉన్నాయా కాకి బావా నాతో జీవితం కాపురం?
ఇప్పుడు నేను చెప్తే ఏడ్చుకుంటూ వెళ్తావు పిచ్చుక.
ఏడ్చుకుంటూ వెళ్ళడానికి నేను పిరికిదాన్ని కాదు బావా, గడుసుదాన్ని. నాకు పెళ్లి జరిగితే నీతోనే జరగాలి, లేదంటే నిన్ను చంపుతాను, నేను చస్తాను అని చెప్పి కత్తి చూపిస్తుంది. ఆ కత్తిని చూసి కాకి కొంగ కొంచెం కంగారు పడతాయి. కొంగ ఆతృత పడుతూ,
ఇదిగో పిచ్చుక, కాకి ఇంకా నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పలేదు, మరదలివి కదా, నిన్ను సరదాగా ఆట పట్టిస్తున్నాడంతే. నువ్వు మాత్రం ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా కత్తి పట్టుకొచ్చావు. జస్ట్ జోక్ పిచ్చుకా.
ఆ మాట మన బావ చెప్పటం లేదు కదా కొంగన్నయ్య?
చెప్తాడు పిచ్చుక చెల్లి, నువ్వు ఆవేశపడకు. చెప్పురా కాకిబావా, నా పిచ్చుక చెల్లినే పెళ్లి చేసుకుంటానని చెప్పు
అనగానే కాకి కోపంగా చూస్తుంది. కొంగ నెమ్మదిగా కాకితో,
నీకు దండం పెడతాన్రా, పిచ్చుక చేతిలో ఉన్న కత్తి చూడొకసారి
అని చెప్పగానే కాకి పిచ్చుక చేతిలో ఉన్న కత్తి చూస్తుంది. పిచ్చుక ఆ కత్తిని గట్టిగా పట్టుకుంది. చెప్పు బావా, నన్ను పెళ్లి చేసుకుంటావా, లేదంటే నిన్ను చంపేసి నన్ను చచ్చిపోమంటావా?
చేసుకుంటాన్లే పిచ్చుక, ఆ కత్తి లోపల పెట్టుకుని జాగ్రత్తగా ఇంటికెళ్ళు.
ఎలాగో నన్ను పెళ్లి చేసుకుంటావు, ఇంక నా ఇంటికి వెళ్ళటం ఎందుకు? ఇక్కడే ఇలాగే నీ ఇంట్లోనే ఉండిపోతాను
అదెలా కుదురుతుంది పిచ్చుక చెల్లి? ఇలా కాకిబావ ఇంట్లో ఉండటం అంత మంచిది కాదు. పెద్దవాళ్లతో మాట్లాడి పెళ్లి చేసుకున్న తరువాత కాకిబావతో కలిసిమెలిసి ఈ ఇంట్లోనే ఉందువు
అని చెప్పటం పిచ్చుకకి నచ్చింది. దాంతో పిచ్చుక ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాకి కొంగ ఊపిరి పీల్చుకుంటూ ఉండగా టిఫిన్ డబ్బా పట్టుకుని పావురం వచ్చింది. అది చూసి,
అలా పిచ్చుక కత్తి పట్టుకుని వెళ్ళగానే ఇలా పావురం టిఫిన్ డబ్బా పట్టుకొచ్చింది.
కాకిబావా, భోజనం తీసుకొచ్చాను, వచ్చి తిను.
నాకు ఆకలిగా లేదు పావురమా, అక్కడ పెట్టేసెళ్ళు, నేను తర్వాత తింటాను.
మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం కాకిబావా?
ఎప్పుడన్నది నేను చెప్తాను గాని నువ్వింటికెళ్ళిపో
అని చెప్పగానే పావురం టిఫిన్ డబ్బాను తీసుకుని వెళ్తుంటే, అదేంటి పావురం చెల్లి, తెచ్చిన టిఫిన్ డబ్బాని మళ్ళీ ఎందుకు తీసుకెళ్తున్నావు?
కాకిబావ నన్ను చేసుకోనని చెప్తే విషం కలిపిన అన్నం తినిపించి నేను తిందామనుకున్నాను. కాని పెళ్ళెప్పుడన్నది చెప్తానని చెప్పాడు కదా, అందుకే విషం కలిపిన అన్నాన్ని తీసుకెళ్తున్నాను
అని చెప్పగానే కాకి కొంగ భయపడతాయి. అది చూసి పావురం కిలకిలా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
కాకిబావా, ఇక నేను నీతో ఉండను, నీ ఇంటికి రాను. నీతో ఏ క్షణంలోనైనా ఏ విధంగానైనా చావు రావచ్చు. నేనెళ్ళిపోతాను. నువ్వెవరిని చేసుకుంటావో నీ ఇష్టం. పెళ్లి చేసుకున్న తర్వాత చెప్పు, నేను అప్పుడొస్తాను
అని చెప్పి కొంగ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాకి ఇంట్లోకి వెళ్లి తలుపేసుకుంది. కాకి మంచం మీద చిలుక ఉంది. చిలుకని చూసి కాకి ఆశ్చర్యపోతుంది.
చిలుక, నువ్వెప్పుడొచ్చావు?
నువ్వు బయట ఉండి కొంగన్నయ్యతో మాట్లాడుతున్నప్పుడు నేను ఇంట్లోకొచ్చాను. తర్వాత పిచ్చుక కత్తి తీసుకొచ్చింది. ఆ కత్తికి భయపడి పెళ్లి చేసుకుంటానని చెప్పావు. తర్వాత పావురం వచ్చింది, విషం కలిపిన అన్నం తీసుకొచ్చింది. పావురాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పావు. అది విషం కలిపిన అన్నాన్ని తీసుకుని వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన కొంగన్నయ్య భయపడి వెళ్ళిపోయాడు. నేను మాత్రం ఎక్కడికి వెళ్ళను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పగానే కాకికి కోపమొచ్చింది. అంతే, లాగిపెట్టి చిలుకని కొట్టింది. చిలుక ఏడుస్తూ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సాయంత్రం పూట పిచ్చుక కాకి పెళ్లి చేసుకుని కాకి ఇంటికొచ్చాయి. పావురం హారతిస్తుంది.
చక్కగా కాపురం చేసుకుంటూ ఉండండి
అని చెప్పి పావురం అక్కడి నుండి బయలుదేరి తన ఇంటికొచ్చింది. అప్పుడు కొంగ కలుస్తుంది.
ఏం పావురం చెల్లెమ్మా, కాకి పిచ్చుకకి పెళ్లి చేసి చక్కగా కాపురం చేసుకోమని చెప్పి ఇలా ఇంటికెళ్ళిపోతున్నావా? పిచ్చి కొంగన్నయ్య, కాకి పిచ్చుకల కాపురం కలకాలం ఉండదు. కాకి బావ తిరిగి నన్ను పెళ్లి చేసుకుంటాడు, నువ్వలా చూస్తూ ఉండు
అని చెప్పి పావురం వెళ్ళిపోతుంది. కాకి పిచ్చుక కాపురం అలా సాగుతూ ఉండగా పిచ్చుక లేని సమయం చూసి పావురం కాకితో మాట్లాడుతూ నవ్వుతూ ఉండేది. పిచ్చుక ఇంటికి రాగానే పావురం సిగ్గుపడుతూ,
సరే బావా, అక్కొచ్చేసింది, ఇంక నేనెళ్తాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పిచ్చుకలో అనుమానం మొదలైంది. అప్పుడే పిచ్చుక గర్భవతయింది. ఏ పని చేసుకోలేకపోయింది. దాంతో పావురం ఆ ఇంట్లోనే ఉండిపోతుంది. పిచ్చుకకి సేవ చేస్తూ కాకికి మరింత దగ్గరవుతుంది. ఒకరోజు పిచ్చుక పడుకుని ఉండడంతో పావురం కర్రతో కొడుతూ,
చావవే చావు, నువ్వు చస్తేనే నా కాకిబావ నన్ను పెళ్లి చేసుకుంటాడు
అని చెప్తుండగా పిచ్చుక ఉలిక్కి పడుతుంది. అక్కడ ఎవ్వరూ ఉండరు. వామ్మో, ఇక్కడుంటే ఈ పావురం నన్ను, నా కడుపులోని బిడ్డను చంపేస్తుంది. నేనిక్కడ నుండి వెళ్ళిపోతాను అనుకుంటూ బాధపడుతుండగా కాకి లేచి అడిగింది. అప్పుడు పిచ్చుక, డెలివరీకి నేను మా పుట్టింటికి పోతాను అని చెప్పగానే కాకి సంతోషిస్తుంది. పిచ్చుకను పుట్టింటికి పంపిస్తుంది. ఇదే మంచి సమయం అనుకున్న పావురం కాకితో ఉంటూ కాకికి కమ్మగా వంట చేసి పెట్టి పెళ్లి చేసుకుంటుంది. కాని పావురానికి తను పిచ్చుకకి చేసిన మోసం తనకి కూడా చిలుక రూపంలో వస్తుందని తెలీదు. పావురం కాకి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలం గడుపుతున్నాయి.
చూసావా కాకిబావా, నన్ను చేసుకున్నావు, లైఫ్ ఎంత హ్యాపీగా ఉంది.
మామూలు హ్యాపీ కాదు పావురం, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది
అని మాట్లాడుకుంటూ ఉండగా చిలుక వాటి దగ్గరికొచ్చింది. కాకి, నాకొక సమస్య ఉంది, అది నువ్వొస్తే తీరిపోతుంది, కొంచెం వస్తావా?
వస్తాను చిలుక, నేను మనసారా ప్రేమించిన దానివి నువ్వు. నీకు సమస్య ఉందంటే నేను రాకుండా ఎలా ఉండగలను చెప్పు. పద, వస్తాను.
కాకిబావా, నన్ను వదిలిపెట్టెక్కడికి వెళ్లకు.
నాకేం కాదు పావురం, చిలుక సమస్యలో ఉంది. నేను వెళ్ళి ఆ సమస్య తీర్చొస్తాను, నన్ను నమ్ము
అని చెప్పి చిలుకతో కాకి వెళ్ళిపోతుంది. అంతే, అదే పావురం కాకిని చూసిన ఆఖరి చూపు. చిలుక కాకి పెళ్లి చేసుకుని ఒకచోట కాపురం చేసుకుంటూ ఉంటాయి. అలా రోజులు గడుస్తుంటాయి. పిచ్చుక తన చిన్నారి పిచ్చుకని తీసుకుని ఇంటికొచ్చింది. పావురం కడుపుతో ఉంది. కన్నీళ్లతో,
నన్ను మన్నించక్కా, కాకిబావ మీద ఇష్టంతో నేను నీకు మోసం చేశాను. నిన్ను భయపెట్టి పుట్టింటికి పంపించాను. అప్పుడు నువ్వెంత బాధపడుతున్నావో నేను ఆలోచించలేకపోయానక్కా.
చిలుక నీ దగ్గరి నుండి కాకిబావని తీసుకెళ్లగానే నేను పడిన బాధ నీకు అర్థమైంది కదా పావురం చెల్లి?
అవును పిచ్చుకక్కా
అని చెప్తూ బాధపడుతూ ఉంది. అలా రోజులు గడుస్తుంటాయి. పిచ్చుక పావురం పని చేసుకుంటూ తమ చిన్నారి పిల్లల్ని చూసుకుంటూ ఉంటాయి. ఒకరోజున చిలుక కాకి వాటి దగ్గరికొచ్చాయి. పిచ్చుక పావురం కాకిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటాయి.
పిచ్చుక పావురం, బాధపడకండి. ఇక నుండి నేనెక్కడికి వెళ్ళను. మీ ముగ్గురిని చూసుకుంటూ ఇక్కడే ఉంటాను. మీ ముగ్గురిని చూసుకుంటూ ఇక్కడే ఉంటాను. పిచ్చుకని పెళ్లి చేసుకొని నాన్న మాటని, పావురాన్ని పెళ్లి చేసుకొని అమ్మ మాటని, చిలుకని పెళ్లి చేసుకొని ప్రేమించిన మాటని నిలబెట్టుకున్నాను. ఇప్పుడు నాకు ముగ్గురు పెళ్ళాలు. మీరు వెళ్ళి పని చేస్తూ సంపాదించండి.
నేనింటి దగ్గరుంటూ పిల్లల్ని చూసుకుంటాను
అని చెప్పగానే పిచ్చుక పావురం చిలుక సంతోషిస్తాయి. అప్పటి నుండి అన్నీ కలిసిమెలిసి ఉంటాయి. అడవిలో ఒక చోట తిండిబోతు కూతురు పిచ్చుక తన ముందు అన్ని రకాల ఆహారాలు పెట్టుకుని సంతోషిస్తూ ఆహా, కొంగ ఇంట్లో నుండి చేపల కూర, అన్నం, చిలుక ఇంట్లో నుండి మసాలా వంకాయ కూర, బగారా రైస్, పావురం ఇంట్లో నుండి పాలకూర, కాకి ఇంట్లో నుండి చికెన్ రొట్టెలు, గ్రద్ద ఇంట్లో నుండి మటన్ కూర దొంగతనంగా తెచ్చుకున్నాను. ఇక ఆలస్యం చేయకుండా అన్నీ తినాలి, నా ఆకలి తీర్చుకోవాలి అని అనుకుంటూ తింటూ ఉంది. తన పిసినారి తల్లి పిచ్చుక తన ఇంట్లో మాత్రం చిన్న రొట్టె ముక్క పట్టుకుని, తిండిబోతు కూతురు పిచ్చుకకి ఇచ్చిన రొట్టె ముక్క సరిపోవటం లేదని వెళ్ళిపోయింది. ఈ పూట ఈ రొట్టె ముక్క తింటే ఆకలి తీరిపోతుంది అని తింటూ ఉంది. సరిగ్గా అదే సమయంలో కట్టెల మోపు మోసుకుంటూ పావురం తన ఇంట్లోకొచ్చి ఒక మూలన వేసుకుంది.
అబ్బా, ఇదేంటి ఈరోజు ఇంతలా ఆకలవుతుంది? ఈ ఆకలి తట్టుకోవటం ఇంక నా వల్ల అయ్యేలా లేదు. నేను వెళ్ళి వండి పెట్టుకున్నది తినేస్తాను
అని అనుకుంటూ ఆ ఇంట్లో ఒక మూలన ఉన్న వంట పాత్రల దగ్గరికి పావురం వచ్చి చూసింది. అవి ఖాళీగా ఉన్నాయి. పావురం అయోమయంగా,
ఇదేంటి, నేను కట్టెల కోసం వెళ్ళినప్పుడు వంట చేసుకుని వెళ్ళాను. ఇప్పుడేమో వంట గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయి. చేసిన వంట ఎక్కడికెళ్ళినట్టు, ఏమైనట్టు? నేను బయటకెళ్ళిన తరువాత నా ఇంట్లోకెవరొచ్చుంటారు
అనుకుంటూ కిటికీ వైపు చూసింది. అక్కడ ఒక చిన్న ఈక కనిపించింది. పావురం కిటికీ దగ్గరికొచ్చి ఆ ఈకని చూసింది.
ఈ ఈకని చూస్తుంటే కూతురు పిచ్చుకలా ఉంది. తిండిబోతు కూతురు పిచ్చుక నా ఇంట్లోకొచ్చి నేను చేసిన వంట మొత్తం తినేసెళ్ళినట్టుంది. పిసినారి తల్లి పిచ్చుకకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోదు. మీకు దొరికితే పట్టుకొని తగిన విధంగా బుద్ధి చెప్పండి అంటుంది. ఇప్పుడేం చెయ్యాలి? ఈ ఆకలి తట్టుకోవటం ఎలా
అనుకుంటూ దిక్కులు చూస్తుండగా కొంచెం దూరంలో ఉన్న చిలుక ఇల్లు కనిపిస్తుంది. ఊపిరి పీల్చుకొని,
ఈ పూట చిలుక ఇంటికి వెళ్ళి ఏదైనా పెట్టమని అడుగుతాను. ఇప్పుడు వంట చేసేంత ఓపిక లేదు నాకు
అని తన ఇంటి నుండి బయలుదేరి చిలుక ఇంటికొస్తుంది. చిలుక ఇంట్లో ఖాళీ గిన్నెను చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. చిలుక ఏడుపు చూడగానే పావురం ఆకలి మర్చిపోయింది. కంగారు పడుతూ,
ఏవైందే చిలుక, ఎందుకంతలా ఏడుస్తున్నావు?
ఈ ఖాళీ గిన్నెని చూడవే, నా ఏడుపెందుకో అర్థమవుతుంది నీకు అని చిలుక చెప్పగానే పావురం ఖాళీ వంట గిన్నెని చూస్తుంది.
ఇదేంటి, ఈ చిలుక వంటగిన్నె చూపిస్తుందంటే దీని ఆహారం కూడా ఆ తిండిబోతు పిచ్చుక తీసుకెళ్ళిందా ఏంటి? దీనమ్మ కడుపు మాడ. తల్లి పిచ్చుక పరమ పిసినారి, కూతురు పిచ్చుక మహా తిండిబోతు. వీళ్ళకి బుద్ధెప్పుడొస్తుందో, ఎలా వస్తుందో
అని అనుకుంటూ ఉండగా చిలుక కలుగజేసుకొని, ఏంటే పావురమా, ఖాళీ వంట గిన్నెని చూడగానే మాట పడిపోయింది అంటే నీకు మ్యాటర్ అర్థమైందన్నమాట.
అంటే అది చిలుక నీ ఇంట్లో నుండి ఆ తిండిబోతు కూతురు పిచ్చుక ఆహారాన్ని తీసుకెళ్ళిందన్నమాట.
అవునే పావురమా, పనికి వెళ్ళొచ్చేసరికి గిన్నెలో వండిన ఆహారమే లేదు.
కట్టెల కోసం వెళ్ళొచ్చేసరికి నా వంట గిన్నెలో కూడా ఆహారం లేదు.
ఇంకేముంది, ఆ తిండిబోతు కూతురు పిచ్చుకుంది కదా, అదే ఖచ్చితంగా మన ఇంట్లో నుండి మనం వండి పెట్టుకున్న ఆహారాన్ని దొంగలా తీసుకెళ్లిపోయినట్టుంది.
మరిప్పుడు ఏం చేద్దాం చిలుక?
ఇంకా చేసేదేముంది పావురమా, ఈ ఖాళీ గిన్నెని చెరొక్క దిక్కు చూసుకుంటూ ఏడుద్దాం. ఆ ఏడుపులో మన ఆకలి మర్చిపోదాం
అని చెప్పి చిలుక ఏడుస్తూ ఉంది. అది చూసి పావురం కూడా ఏడుస్తుంది. అప్పుడే ఆహారం కోసం వెళ్తున్న కొంగకి ఏడుపు వినిపించడంతో అయోమయంగా దిక్కులు చూస్తూ, ఈ ఏడుపులెక్క నుండొస్తున్నాయి, అయినా ఎవరేడుస్తున్నట్టు అని అనుకుంటూ ముందుకు వెళ్తుండగా చిలుక ఇల్లు కనిపిస్తుంది. ఏడుపు కూడా చిలుక ఇంటి దగ్గర నుండే వస్తున్నట్టు అనిపిస్తుంది. ఏడుపులు చిలుక ఇంట్లో నుండి వస్తున్నట్టు అనిపిస్తుంది. ఒకసారి వెళ్ళి చూస్తాను అనుకుంటూ చిలుక ఇంట్లోకొచ్చి ఏడుస్తున్న చిలుక పావురం ముందు వాలింది కొంగ. కొంగని చూసి చిలుక పావురం కన్నీళ్లు తుడుచుకున్నాయి. చిలుక, పావురమా, ఇద్దరూ కలిసి ఎందుకు అంతలా ఏడుస్తున్నారో తెలుసుకోవచ్చా అని కొంగ అడగ్గానే చిలుక పావురం కలిసి ఖాళీ వంట గిన్నె చూపిస్తాయి. ఓహో, తిండిబోతు చిన్నారి పిచ్చుక మీరు వంట చేసి పెట్టుకున్న ఆహారాన్ని దొంగతనంగా ఎత్తుకెళ్ళిపోయిందా?
మామూలుగా కాదు కొంగ, కిటికీలో నుండి వచ్చి ఆహారం తీసుకెళ్లిపోయింది
అని చెప్పగానే కొంగ కూడా ఏడవటం మొదలెట్టింది. ఆ ఏడుపు చూసి చిలుక పావురం అయోమయంగా,
ఏమే కొంగ, నువ్వెందుకు ఏడుస్తున్నావే?
మీరెందుకు ఏడుస్తున్నారో నేను అందుకే ఏడుస్తున్నాను. అంటే నీ ఆహారం కూడా తిండిబోతు పిచ్చుక కూతురు తీసుకెళ్ళిపోయిందా? అవునే పావురమా, గుమగుమలాడే చేపల కూర వండి పెట్టుకున్నాను. నీళ్ల కోసం వెళ్ళొచ్చేసరికి ఎప్పుడొచ్చిందో ఎలా వచ్చిందో తెలీదు గాని తిండిబోతు పిచ్చుక కూతురొచ్చింది. నా వేడి వేడి గుమగుమలాడే చేపల కూర తీసుకెళ్ళిపోయింది. మరిప్పుడేం చేద్దాం?
చేసేదేముంది పావురమా, ఎన్నాళ్ళిలా ఈ తిండిపోతు పిచ్చుక కూతుర్ని భరిస్తాం చెప్పు. వెళ్ళి ఆ పిసినారి తల్లి పిచ్చుకకి చెప్దాం.
కాకి కోపంగా కర్ర పట్టుకుని వాటి దగ్గరికొచ్చింది. ఆవేశంగా,
ఏమే, ఆ తిండిబోతు పిచ్చుక కూతుర్ని ఎక్కడైనా చూసారా?
ఎందుకే కర్ర పట్టుకుని అంత ఆవేశంగా వచ్చావు?
ఆ తిండిబోతు పిచ్చిది నా ఇంట్లోకొచ్చి రొట్టెలెత్తుకెళ్ళిపోయింది. అసలే ఆకలి మీదున్నాను, ఆవేశంగా వచ్చాను. అదెక్కడో చెప్పండి, దాని అంతు చూస్తా.
మాకు తెలీదు కాకి.
మనం బుద్ధి చెప్పాల్సింది కూతురుకు కాదే, తల్లికి చెప్పాలి.
అవునే చిలుక, నువ్వు చాలా బాగా చెప్పావు. పదండి, పిసినారి తల్లి పిచ్చుక ఇంటికి వెళ్ళి దాన్ని నిలదీద్దాం. అదే సరిగ్గా ఫుడ్ పెట్టుంటే తిండిబోతు కూతురు పిచ్చుక ఇలా చేసేది కాదుగా.
నువ్వు చెప్పింది కూడా నిజమే. పిసినారి తల్లి పిచ్చుక దగ్గరికి పదండి. నేను వెళ్తున్నాను, మీరొస్తే రండి, లేదంటే లేదు అని చెప్పి కాకి కర్ర పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
కాకి ఉండవే, నేను కూడా వస్తున్నాను. చిలుక పదవే, రోజూ మనమిలా ఆకలిని తట్టుకోవడం కష్టమవుతుంది. నేను వెళ్తున్నాను
అని చెప్పి పావురం కూడా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. చిలుక, కొంగ కూడా ఆలస్యం చేయకుండా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోయాయి. పిసినారి తల్లి పిచ్చుక దగ్గర గ్రద్ద మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటి ఇది? అడవిలోని పక్షులన్నీ నాకు భయపడుతుంటే నేను మాత్రం నీ తిండిపోతు కూతురు పిచ్చుకకి భయపడాల్సొస్తుంది. ఇలా నేను ఎక్కడి నుండో తెచ్చిపెట్టుకున్న నాన్ వెజ్ను దొంగతనంగా తీసుకెళ్లి తినేస్తుంటే ఎలా చెప్పు?
అని అంటుండగా కాకి, పావురం, కొంగ, చిలుక అన్నీ వచ్చాయి. పిసినారి తల్లి పిచ్చుకతో మాట్లాడుతున్న గ్రద్దని చూసి అన్ని పక్షులు అయోమయంగా ఒకదాన్నొకటి చూసుకున్నాయి. ఇలా చూడు గ్రద్దా, నేను ముందే చెప్పాను కదా, నా కూతురుకు సరిపడా తిండి నేను పెట్టలేను. నా దగ్గర అంత ఆహారం ఉండదు.
ఉండకుంటే మా ఇంట్లో నుండి దొంగతనంగా తీసుకెళ్లి తింటుందా? ఇలా ఎన్నాళ్ళు? మాకీ బాధెన్నాళ్ళు? ఇప్పుడు మేము ఎంత ఆకలి మీదున్నామో నీకు తెలీదు. ఏదో ఒక పని చేసుకుంటూ ఎంతో కష్టపడుతూ సంపాదించుకుంటూ మా ఆహారం మేమే తినాలనుకుంటే నీ తిండిపోతు కూతురు ఇలా చేయటం ఏం బాగోలేదు.
ఇప్పుడు మీరెంత అరిచినా ఏం చెయ్యలేను. మీ ఆహారం తీసుకొచ్చి ఇవ్వలేను. కాకపోతే ఇదిగో ఈ రొట్టె ముక్కను ఇవ్వగలను, తీసుకొని తినండి అని చెప్పి తన దగ్గరికి వచ్చిన పక్షులకు ఒక్కొక్క రొట్టె ముక్క ఇస్తుంది. అన్ని పక్షులు ఆ రొట్టె ముక్కను పట్టుకుని అదోలా చూస్తూ,
ఇది నాకు ఒక మూలకి రాదు. దీన్ని నేనేం చేసుకోవాలో నువ్వే చెప్పు పిచ్చుకా.
ఈ రొట్టె ముక్క కూడా ఎందుకు పిచ్చుకా? దీన్ని కూడా ఈరోజు దాచిపెట్టి రేపు నీ తిండిబోతు కూతురికివ్వు పిచ్చుకా.
నేను మాత్రం ఆకలికి తట్టుకోలేకపోతున్నాను. ఏదో ఒక ముక్క తింటున్నాను. మరొక ముక్క ఇవ్వు పిచ్చుకా. ఇవ్వలేను. నన్ను కొట్టినా ఇవ్వలేను, తిట్టినా ఇవ్వలేను. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి. మీరు నా ముందు ఎంతలా ఉన్నా నేను మాత్రం ఏమివ్వలేను. వెళ్ళండి అని చెప్తుండగా కడుపు నిండిన తిండిబోతు కూతురు పిచ్చుక సంతోషంగా ఇంటికొస్తుంటే ఇంటి ముందు తన పిసినారి తల్లి పిచ్చుకతో మాట్లాడుతున్న గ్రద్ద, కాకి, కొంగ, పావురం, చిలుక కనిపిస్తాయి. వామ్మో, నేను చేసిన ఫుడ్ దొంగతనం గురించి చెప్పడానికి వచ్చినట్టున్నాయి. ఇప్పుడప్పుడే మనం ఇంటికి వెళ్ళొద్దు, వీటి కంట పడొద్దు, ఇక్కడి నుండి జంపు జలాని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చేసేదేం లేక పిసినారి తల్లి పిచ్చుక ఇచ్చిన రొట్టె ముక్కలు తీసుకొని అక్కడి నుండి పక్షులన్నీ వెళ్ళిపోతాయి.